టేస్ట్ అయితే హైలైట్గా ఉంది ఫ్రెండ్స్. ముక్కలు కూడా బాగా కాలినాయి. దీంతో పాటు ఎర్రగడ్డ టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇలా చట్నీలో నంచుకొని ముక్క పీకుతుంటే మెత్తగా ఉంది. హాయ్ హలో నమస్తే, ఏంట్రా వీడు మళ్ళీ వచ్చేసారు అనుకుంటున్నారా? ఏం లేదన్నా, సాయంకాలం అయింది కదా, ఏదో ఒక ఐటమ్ మనం టేస్ట్ చేయాల్సిండేదే. అందుకని ధర్మారంలో మన ఎర్రగుంట దగ్గర బుల్లెట్ మీద చికెన్ తందూరి ప్రిపేర్ చేస్తాడు. అది ఒకసారి టేస్ట్ చేద్దామని వెళ్తున్నాను. మీకు కూడా చూపిస్తాను, వెళ్దాం పదండి. ఇదే ఆ బుల్లెట్ మీద తందూరి చికెన్, చూద్దాం పదండి. ఎంత అంటే ఇవి?
నూరు రూపాయలు.
నూరు రూపాయలా? ఏవేవి?
లాలీపాపులు నాలుగు పీసులు నూరు, వింగ్స్ ఐదు పీసులు నూరు, రెండు లెగ్గులు నూరు, బోన్లెస్లు పద్నాలుగు పీసులు నూరు.
బుల్లెట్ బండికి ఇది తందూరి చికెన్ చేసేకి అంత రెడీ చేయించుకున్నాడు. ఇది ఎగ్జాక్ట్గా వచ్చేసి మనకి స్టార్ గోల్డ్ అని జ్యువెలరీ ఉంటుంది, దాని ఆపోజిట్లోనే ఉంటుంది ఎర్రగుంట్లో. అట్లే బజా సుజుకి షోరూమ్ పక్కలోనే. చూద్దాం, అన్న ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నాడు, టేస్ట్ ఎట్లా ఉంటుందో తిని చెప్తాం. ఉంటుంది అన్న బండి? నిప్పుల మీద కాల్చి మనకి బాగా నీట్గా ఇస్తారు. ఇది తందూరి చికెన్. ఫ్యాన్తో దాన్ని వేడి చేస్తాను నిప్పుల్ని. ఇట్లా వస్తే సాయిబాబా గుడి దగ్గర నుంచి ఇట్లా ఎర్రగుంట్లోకి, ఇక్కడ నుంచి అయితే ఎర్రగుంట్లో నుంచి ఇట్లా రావచ్చు. మనకి వింగ్స్ అన్న ఇవి లాలీపాప్స్ రెడీ అవుతున్నాయి మనకి.
నాలుగు
ఇవి ఐదు నూరా?
నాలుగు పీసులు నూరు.
నాలుగు పీసులు నూరు. ఇవి ముక్క పీకుతుంటే మెత్తగా ఉంది, మంచి జ్యూసీ జ్యూసీగా ఉంది. నాలుగు లెగ్ పీసులు వచ్చేసి వంద రూపాయలంట, వర్తబులే. టేస్ట్ అయితే బాగుంది. ఎవరన్నా ఇట్లా వెళ్ళే వాళ్ళు ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనమైతే టేస్ట్ చేసినాం. అన్నయ్య సీజన్లో రావాల్సిండేదన్నా, నువ్వు సీజన్ తర్వాత వచ్చినావు అంటున్నాడు. అన్నయ్యకి ఇంకా బాయ్ చెప్పేసి వెళ్ళిపోదాం. ఓకేనా, బాయ్
ఏమన్నా?
బాయ్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.